Welcome to MMC News.
ప్రారంభించుకుంటాం. అందరూ సైలెన్స్ గా ఉండండి. ఓకే, ఈ ప్రార్థన మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మనము ప్రత్యక్ష దైవాలకి ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. సైలెంట్ గా 3 టైమ్స్ మనసులోనే. బాగా రబ్ చేసుకొని. కారణం ఏంటంటే సనాతన సంప్రదాయ విద్యలలో మరుగున పడిపోయినటువంటి యోగ విద్యని బయట తీసి ఇది యావత్తు ప్రపంచానికి శాసనం చేయబడినట్లు. అసలు యోగము అంటే కలయిక, కలయిక, ఐక్యత. యూజ్ అనేటువంటి సంస్కృత ధాతువు నుండి ఆ పదం వచ్చింది, ఐక్యత, కలయిక. ఇక్కడ ఐక్యత, కలయిక అంటే ఏంటి అంటే శరీరము, మనస్సు, స్థూలము, సూక్ష్మము. స్థూలములో సూక్ష్మాన్ని ఐక్యత చేసుకొని మన జీవన శైలిని కొనసాగించడం. సో ఇది వ్యాయామానికి సంబంధించింది కాదు, ఇది శారీరక, మానసిక, సాంఘిక, ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యాన్ని మనకు అందిస్తుంది. సో మనము తేలిక వ్యాయామంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. Okay, hand clutches 1 2 3 4 5. Wrist bending 1 2 3 4 5 4 5. Opposite 5 4 3 2 1. Shoulder rotation clockwise 1 2 3 4 5. Opposite 5 4 2 3 4 5. Rotation తలతో 0, right to left. 1 2 3, 4, 5. Left to right. 5, 4, 3, 2, 1. 3, 3, 4, 5. Left side. 5, 4, 3, 2, 1. Up. తలెత్తకుండా కళ్ళతో పైకి చూస్తున్నాం. ఏదైనా ఒక భంగిమలో స్థిరంగా సుఖంగా ఉండగలిగినటువంటి దాన్నే ఆసనం అంటాం. ఓకే, ఇప్పుడు మనకు వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం తాడనాసనం. రెండు చేతులు గాలి పీలుస్తూ లాక్ చేసుకోండి. మెల్లిగా వేడ మీద నిలబడాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. గాలి వదులుతూ రెండు చేతులు కిందకి తీసుకొచ్చేసాం. రిలాక్స్. గాలి వదులుతూ మెల్లిగా పాదహస్తానాసనం. మెల్లిగా మన అరచేతుల్ని పాదాల దగ్గరికి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. గాలి పీలుస్తూ పైకి వస్తున్నాం. గాలి వదులుతూ రెండు చేతులు కిందకి. రిలాక్స్. అని చాపేసి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. భుజాన్ని చూస్తాం. కుడి భుజాన్ని చూస్తూ శ్వాస నిశ్వాసలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. గాలి పీలుస్తూ పైకి వస్తున్నాం. గాలి వదులుతూ చేతులు కింద తీసుకున్నాం. రిలాక్స్, రిలాక్స్. ఓకే, ఇప్పుడు బోర్లా పడుకొని చేసేటువంటి ఆసనాలు. మెల్లిగా ఉష్ట్రాసనం. ఇప్పుడు మెల్లిగా మోకాలు మీద నిలుచుకొని 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఒక్కొక్క పాదంతో చేయొచ్చు. మన సెకండ్ ఎత్తండి. ఆ రైట్ డౌన్.
రిలాక్స్. ఓకే, ఇప్పుడు తీసుకెళ్తాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6. ఆసనాలన్నిటికీ కౌంటాసనం, నౌకాసనం. Ready, steady, up. Very good. 1, 2, 3, 4, 5, 6, 7,
ఎందుకు అట్టే తిరగండి, కనబడుతుంది. ఇటు ఎందుకు? అట్టే తిరుగు.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ముందు తలక.
ఈ స్థితిలో మన మెదడు 80% ఆక్సిజన్ క్యాచ్ చేస్తుంది. సైకోసోమాటిక్ డిజార్డర్స్ నార్మలైజ్, రక్తపోటు ఇవన్నీ నార్మల్ అవుతాయి. Concentration in your breath and posture. Please don't murmurs.
Okay, మెల్లిగా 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 మెల్లిగా. ఓకే, అప్. మెల్లిగా మెల్లిగా మెల్లిగా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు 1, 2, 3, 4, 5, 6, 7.
Ready, steady, up, ready.
Relax. Okay, relax, relax, normal breath. ఇప్పుడు మనం
ముక్కుతో పీల్చుకోవాలా, కుడి ముక్కు మూసేయాలా, మళ్ళా ఎడమ ముక్కుతోనే వదలాలా.
ఓకే, ఈ గాలి చెడ్డది. ఈ గాలి మనం ప్రవేశించేటప్పుడు మంచిని తీసుకుంటున్నాం. ఆ స్పర్శ ఎలా ఉంది? చెడ్డ వాయువుని బయటకు వదిలేస్తున్నాం. ఆ స్పర్శ ఎలా ఉంది? గమని ప్రవేశించేటప్పుడు ఆ స్పర్శ ఎలా ఉంది? గమనిస్తూ శ్వాస జరపాలి. ఓకే, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన.
అసతో శాంతి శాంతి.
బాగా రబ్ చేసుకొని ఆ వేడిని మూడు పర్యాలు కళ్ళ మీద పెట్టుకుని అప్పుడు కళ్ళు తెరవండి. జై యోగాంధ్ర, జై యోగాంధ్ర, జై యోగాంధ్ర. సెలవు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం చేసినందుకు గురువు గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరూ కార్యకర్తలకు, విద్యార్థులకు, అంగన్వాడీ కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది ఈ రోజుతో కాకుండా ప్రతి నిత్యం మన ఇంట్లో చేసుకోవాలి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. ఎమ్మెల్యే గారు చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ ప్రోగ్రాంలో, యోగా ప్రోగ్రాం పాల్గొన్నటువంటి విద్యార్థులు, పెద్దలు, వెంకటగిరి టౌన్ అందరూ ఉన్నటువంటి సోదరులు, సోదరీమణులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆ కుటుంబం కూడా స్థిమితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్య సాధన ప్రతిరోజు ఒక అరగంట సేపు ఈ యోగా చేస్తే మన కుటుంబంలో జబ్బులు అనేవి రావు. మీరు పిల్లల్ని కూడా చేయిస్తూ పెద్దవాళ్ళు కూడా చేస్తే చాలా మంచిదని చెప్పడం కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. బ్రహ్మాండం చేస్తున్నాడు. మన రాష్ట్రం గిన్నీస్ బుక్ కూడా ఎక్కేదానికి కూడా ఎక్కిస్తున్నారు. 5 లక్షల మంది ఈ రోజు యోగా కార్యక్రమం చేశారు. మీరందరూ కూడా టీవీలో చూస్తున్నారు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద 2 కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసేందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.